శ్రీ గురుభ్యో నమః. మనకు ఏకాదశి అండి ప్రతి నెలలో 2 సార్లు వస్తాయి. అంటే పౌర్ణమి ముందు, అమావాస్య ముందు, అంటే నెలకు 2 ఏకాదశులు వస్తాయి. విచిత్రం ఏంటంటే మన వాళ్ళు ఏకాదశులు అన్నిటికీ కూడా ఒక్కోదానికి ఒక ఏకాదశి పేరు పెట్టారండి. భీష్ముడు ఏదో మరణించిన తర్వాత వచ్చిందనుకోండి, దానికి భీష్మ ఏకాదశి అని పేరు పెట్టారండి. అలాగే ధనుర్మాసంలో ఒక ఏకాదశి వస్తే దాన్ని ముక్కోటి ఏకాదశి అన్నారండి. ఇలాగా ఆ ఏకాదశుల్లో ఏంటంటేనండి, మీ ఆ దగ్గరలో ఉండే పరిస్థితిని బట్టి దానికి ఆ పేరు, దానికి సంబంధించినటువంటి పేరు, అలాగే దానికి 4 నెలల ముందు వచ్చేటువంటి ఏకాదశి ఇది ముక్కోటికి ముందు, దాన్ని శయన ఏకాదశి అంటారు. శయన ఏకాదశి అంటే ఏంటి? అప్పుడేమో ఈ శ్రీ మహావిష్ణువు శయనిస్తాడని, ఇప్పుడేమో లేస్తాడు. తొలి ఏకాదశి అని అప్పుడు నిద్ర లేస్తాడని, ముక్కోటి ఏకాదశికి దర్శనమిస్తాడని, ఇదండి మనవాళ్ళు చెప్పేటువంటి లెక్క అనమాట. అందుకని ఈ ఏకాదశులన్నిటికీ కూడా ఏంటంటే రకరకాల పేర్లతో రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అయితే అసలు ఏకాదశి నాడు ముఖ్యంగా చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే ఉపవాసం అనేది చాలా మంచిదండి. ఆ ఏకాదశి నాడు కనుక అన్నం తింటే పెద్దవాళ్ళు చెప్తారండి, ఏకాదశి నాడు అన్నం తింటే పాపం తిన్నట్టేటండి. అంటే పాపాన్ని మనం పోగు చేసుకున్నట్టు అనమాట. అన్నం తినకూడదని ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలి. ఇది పెద్దవాళ్ళందరూ చాలా కాలం ఇదేంటి వృద్ధులైన వాళ్ళు కూడా చాలామంది నాకు తెలుసండి. మా మామగారు వాళ్ళు, పెద్దవాళ్ళు, మా నాన్నగారు వాళ్ళందరూ పాటించేవాళ్ళు పూర్వం. అయ్యో 50 అంటే 60 వచ్చిందండి, నీరసం వస్తున్నాం పర్వాలేదులే అనేవాళ్ళు. అంత కాకపోతే ఉండలేదో పాలో ఏదో ఇదేంటి తీసుకొని తినేవాళ్ళు, ఇంత పిండి లాంటిది చేయించుకొని తినేవాళ్ళు. కానీ ఉపవాసం మాత్రం ఉండేవాళ్ళు అండి. ఆ పట్టుదల ఆ రోజుల్లో వాళ్ళకి అట్లా చేశారండి. అది ముఖ్యమైంది. ఇప్పుడు ఏకాదశిలో ముఖ్యమైనది ఏంటంటే భోజనం మాని ఉపవాసం ఉండాలి, అదో ముఖ్యమైనది. ఇంక దీనికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరులో ఇప్పుడు ఇవాళ మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే షట్తిల ఏకాదశి అని ఒక ఏకాదశి అండి. ఇది మన కింద నెల కూడా జనవరిని వచ్చింది, జనవరి నెలలో వస్తుంది, పుష్యమాసంలో వస్తుంది ఏకాదశి ఇది. దీన్ని ఏమిటి ఈ పేరు ఎందుకు వచ్చింది అన్నట్లయితే తిలలతో సంబంధించి కొన్ని పనులు చేయాలటండి ఏకాదశి నాడు. తిల అంటే నువ్వులు, అంటే ఏంటనమాట నువ్వులతో తర్పణ. సరే, తర్పణాలు ఇవ్వటం అసలు మామూలుగానే చేయాలండి. నువ్వులతోనేమో తర్పణాలు చేయటం అండి. అంటే ముఖ్యంగా ఏంటంటే ఈ షట్తిల ఏకాదశి నాడు కనుక అలా నువ్వులతో తర్పణాలు చేసినట్లయితే పితృదోషం అనేది ఉంటే, కొంతమందికి పితృదోషం అని ఉంటుందండి వాళ్ళ జాతకంలో. అట్లా ఆ పితృదోషం ఉన్నవాడికి ఈ షట్తిల ఏకాదశి నాడు నువ్వుల తర్పణాలు ఇచ్చినట్లయితే కొంతవరకు నివారణ అవుతుంది అని మరి పెద్దలు చెప్తారండి. ఇంకా ఏంటంటే ఈ నువ్వులు పిండిలాగా నూరేసి శరీరానికి రాసుకొని అభ్యంగన స్నానం కూడా చేయాలటండి ఆ షట్తిల ఏకాదశి నాడు. ఇంకా దానం తీసుకోవటానికి కొంతమందికి నువ్వులు దానం కూడా ఇవ్వాలటండి, తిలదానం ఇవ్వాలటండి. అయ్యా ఆ విధంగా ఈ షట్తిల ఏకాదశి నాడు నువ్వులే ఉపయోగించి నువ్వులతో చిన్న పదార్థాలు, పిండి పదార్థాలు, నువ్వులు ఉండలు కానీ లేకపోతే నువ్వులతో ఏదైనా పదార్థాలు చేసుకొని అవి తినాలి మనం. అది ఒంటికి రాసుకొని స్నానం చేయాలి, ఉపవాసం ఉండాలి. ఇవి కనుక చేసినట్లయితే ఏమిటి ముఖ్యంగా అంటే ఈ షట్తిల ఏకాదశి నాడు పుష్యమాసంలో వచ్చే దీని ప్రత్యేకత ఏంటంటే మనకి పితృదోషం పోతుందండి. ఏదైనా తెలుసో తెలియకో ఇప్పుడు చాలామంది అండి తల్లిదండ్రులు బాధ పెడుతున్నారండి, వాళ్ళకి తెలియకే. వాళ్ళు ఏమనుకుంటారంటే మా కుటుంబం మాకు ఎక్కడికాళ్ళే ఉంది, వాడి ఒంట్లో బాగుండకపోయినా పలకరించరు, కనీసం ఫోన్లు ఉన్నాయి కదా ఫోన్లలో కూడా ఎలా ఉన్నామని కూడా అడగరండి, ఖాళీ లేదంటారు అంతే. ఈ దోషం వాళ్ళు ఏమనుకుంటారంటే ఏంత మేమే పాపం ఏంటి, ఒక చూడాల్సిన వ్యక్తిని నీకు బాధ్యత కలిగి ఉండి నిన్ను చిన్నప్పుడు తండ్రి ఎంత ప్రేమగా చూశాడు, ఎంత ప్రేమగా పెంచాడు, ఒంట్లో లేదంటే అల్లాడిపోతాడే జ్వరం వస్తే, అటువంటి తండ్రికి ఒంట్లో బాగాలేదంటే కనీసం నీకు పలకరించడానికి కూడా ఎలా ఉందని అడగడానికి నీకు సమయం లేదంటే అది పాపం కాదా? అదే పితృదోషం. ఈ పితృదోషం ఎలా అయితే అంటే నువ్వేమను అది నీ పిల్లలకి జరిగే కార్యక్రమాల్లో, వివాహాల్లో కానీ లేకపోతే ఇతర అభివృద్ధిలో కానీ ఉద్యోగాలు రావటాల్లో కానీ ఎక్కడో ఒక చోట వెళ్ళి పితృదోషం తగులుతుంటుందండి. అది ఎందుకు వచ్చిందో వీళ్ళకి అర్థం కాదు, అది చెప్పేవాడు ఉండడు. అందువల్ల మనం ఎప్పుడూ కూడా ముఖ్యంగా గమనించాల్సింది తల్లిదండ్రులని వృద్ధాశ్రమాలకు పంపొద్దు. మిమ్మల్ని కనీసం మీ దగ్గర ఉంటూ కనుక ఇబ్బందులు అయితే మీ పక్కన ఉంచుకొని పరిశీలించి వాళ్ళకి ఆర్థికంగా ఆరోగ్యరీత్యా ఇబ్బంది పడకుండా చూడండి అని మనం చేస్తూ స్వస్తి.